హాయ్ అండి, welcome to Telugu kitchen mantra. ఈరోజు నేను చూపించబోయే వంట ఆలూ మటర్ మేతి రైస్. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత అందులో ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు సరిపడ్డ పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకొని ఆ తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ప్యాన్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర ప్యాన్లో వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉడకపెట్టుకున్న పచ్చి బఠానా ప్యాన్లో వేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసి ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. చివరిలో కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా తీసి బౌల్లో పక్కన పెట్టుకొని రైస్కి సరిపడ్డ మిశ్రమం ఉంచుకొని దాంట్లో కలుపుకోవాలి. వేడివేడిగా లంచ్ బాక్స్లోకి సర్వ్ చేసుకోవాలి. ఆలు మేతి రైస్ రెడీ. మీ కనుక నా వంట నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.